నమస్కారం, JP NEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ వెంకటగిరి పట్టణంలో పలు చోట్ల పర్యటించారు. ఈయన పర్యటనలో భాగంగా ఇరవై మూడవ వార్డు ప్రజలు ఆత్మీయ సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగుండ్లతో పాటు రాష్ట్ర చేనేత బోర్డు డైరెక్టర్ ఆవారు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ చేనేతలకు అండగా ఉంటూ చేనేతలకు ఎన్నో సంక్షేమ పథకాలను అందుబాటులో ఉంచిన టీడీపీ పార్టీని రాబోవు సాధారణ సార్వత్రిక ఎన్నికలలో గెలిపించుకుందాం అని అన్నారు.
పరిస్థితి ఎంతో మెరుగ్గా ఉన్నప్పటికీ కూడా మన యొక్క నలభై మూడు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మనకి ఈ సంక్షేమ కార్యక్రమాలు సాధ్యమైనని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాను. ఈ సంక్షేమ కార్యక్రమంలో భాగంగా మనకు మన మిత్రుడు చెప్పినట్లు ఈ యొక్క పట్టు సబ్సిడీ కానీ, నూట యాభై యూనిట్లు కానీ, వర్క్ క్లాస్ కింద ఫోర్ థౌజండ్ కానీ, ఇంకా గృహ సదుపాయం అనేది ఏర్పాటు చేయడం కానీ, మన యొక్క యువనేస్తం కింద యువకులందరికీ నిరుద్యోగ భృతి కల్పించడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులు ఒకరు చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు ఇంకొకరు చెప్పకుండా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఈ తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. కాబట్టి మనకు వెన్నంటి ఉండేటువంటి
వేదికను అలంకరించిన పెద్దలకు, సమావేశం వచ్చిన సోదరి సోదరులకు అందరికీ నమస్కారములు. మనకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్యే గారు కురుగుండ్ల రామకృష్ణ ఒక్కరే. ఈ గత చరిత్ర అంతా చూడండి మీరు, ఏ ఎమ్మెల్యే కూడా ఇంత అందుబాటులో లేరు. మనం ఏదైనా సమస్య కోసం పరిష్కారం కోసం వెళ్తే వెంటనే పరిష్కరిస్తారు, సాధ్యమైనంత త్వరగా పరిష్కారం అవుతుంది. రోడ్లైనా చూడండి, అన్ని వీధుల్లో మంచిగా సిమెంట్ రోడ్లు వేశారు, అన్ని సౌకర్యాలు కలుగజేస్తున్నారు. ఇంకా రాబోయే కాలంలో కూడా అన్ని సమస్యలు మన ఎమ్మెల్యే గారు దగ్గరుండి పరిష్కరిస్తారని, అందరికీ అందుబాటులో ఉంటారని మీరు టీడీపీకి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీ వేసి గెలిపించాలని కోరుచున్నాము. అదే నెల్లూరు నుంచి ఆంధ్ర వస్తే మనం అక్కడికి పోవాలి, అందుబాటులో ఉండరు, అది మనకు అవసరం లేదు. ఏదో వ్యతిరేకంగా ఓటు వేస్తే అది నిరుపయోగమే కావని మీరు అందరూ టీడీపీకి వేసి అత్యధిక మెజారిటీ గెలిపించాలని కోరుచున్నాను.
గతంలో రెండు వేల తొమ్మిదిలో నేను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా తెలియదు. ఆ రోజుల్లోనే మీరు నన్ను ఆదరించి మంచి మెజార్టీతో గెలిపించారు. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ రాల. ఆ ఐదు సంవత్సరాలు కూడా మనం ఏమి పనులు కూడా చేసుకోలేకపోయాం. అయితే రెండు వేల పద్నాలుగులో కూడా నా మీద నమ్మకం పెట్టుకుని మీరు గెలిపించారు. అయితే ఆ ఐదు సంవత్సరాలు ఏవైతే మీరు కోరుకున్నారో అవన్నీ కూడా మీరు చెప్పకనే నేనే తయారు చేసుకొని అవన్నీ కూడా ప్రభుత్వంలో పెట్టి ముఖ్యమంత్రిగా ఎండార్ చేయించి పనులన్నీ కూడా చేసాం. అయితే రెండు వేల తొమ్మిదిలో ఐదు ఐదులోనూ ఒకసారి ఫ్లడ్స్ వచ్చాయి
పదహైదు రెండు వేల పదహైదు పదహైదు ఫస్ట్.
మనకు వచ్చి అంతకుముందు.
అవునవును.
ఆ రోజుల్లో పది కిలోల బియ్యం అంటే కూడా ఇవ్వాల. రెండు వేల తొమ్మిదిలో కూడా వచ్చాయి మామూలుగా. ఆ రోజు మగ్గాల వాళ్ళకి మూడు నెలలు మగ్గాలు లేలేరు. కిరణ్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉంటే ఇరవై కిలోల బియ్యం అని చెప్పారు. ఇదే ఇప్పుడు మనకు వచ్చిన ఆయన కూడా మంత్రి, ఇవ్వలేమో సమస్య లేదన్నాడు. అదే రెండు వేల పదహైదులో ఫ్లడ్స్ వస్తే ముఖ్యమంత్రిని పిలిచారు. రాలేము, వెదర్ బాగలేదు, హెలికాప్టర్ రాదన్నారు. హెలికాప్టర్ హెలిప్యాడ్ కూడా మన బెటాలియన్లో అంతా కూడా తయారు చేయించాం అక్కడ దిగే విధంగా. అయితే ఇక్కడ వచ్చేదానికి కుదరదని చెప్పి మళ్ళా రేణువంటి ఫ్లైట్లో వచ్చి అక్కడి నుంచి బై రోడ్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఎన్టీఆర్ కాలనీ అంతా కూడా చూపించాం. చూపించిన తర్వాత మనల్ని అడిగారు, గతంలో ఏ ప్రభుత్వాన్ని ఏమైనా ఇచ్చిందా ఏందని అడిగారు. నేను అడిగితే మనల్ని ఏమడమంటారు అని చెప్తే, సార్ ఒక ఇరవై ఐదు కిలోల బియ్యము ఐదు వేలు తీసేయండి సార్ అన్నారు. సరే సీఎం నన్ను అడిగాడు, ఏం చేద్దాం అన్నాడు. సార్ ఒక పదివేల రూపాయలు డబ్బులు ఇస్తే బాగుంటుంది సార్, ఒక యాభై కిలోల బియ్యం ఇద్దాం సార్ అని చెప్పాడు. ముందు ఆల్రెడీ ఒక పది కిలోలు తీయించాను, మళ్ళా ఇంకొక యాభై కిలోల బియ్యము, కందిపప్పు అన్ని పప్పులు అన్నీ కూడా ఇచ్చాం. పప్పులో ఏమేమి కావాలో సామాన్లు ఇచ్చాం. పదివేల రూపాయలు చెప్పి ఇదే ఇప్పుడు ఈ పట్టు ఈ విధంగా లేట్ అవుతుందో అది లేట్ అయింది. మళ్ళా చెప్పి జీవో ఇచ్చారు. ఆ జీవో ఇచ్చి కింద వాళ్ళు లేట్ చేశారు. పదకొండు వేల ఐదు వందలు ఇచ్చారు. పదివేలు చెప్పి పదకొండు వేల ఐదు వందల రూపాయలు మరి తీసిచ్చాం. అరవై కిలోలు బియ్యం ఇచ్చాం. పట్టు మీద సబ్సిడీ మీకు నాలుగు వందలు వేస్తుంటే వెయ్యి రూపాయలు చేశాడు. ఈరోజు మళ్ళీ దాన్ని రెండు వేలు చేశాడు. రెండు వేల రూపాయలు ప్రతి నెల పట్టు మీద ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాం.
నేను కాంగ్రెస్ వ్యక్తిని, కానీ తెలుగుదేశం చేయదలుచుకున్నా ఈసారి. ఎందుకంటే నెలకు వెయ్యి రూపాయలు చొప్పున అరవై నెలలు అరవై వేల రూపాయలు నాకు చంద్రబాబు ఇచ్చి ఉంటాడు పెన్షన్ మీద. కాబట్టి ఆయన ద్రోహం చేయదలుచుకోవాలి. కష్టపడి కష్టపడి పది ఓట్లు సంపాదించి ఈసారి కూడా కురుగొండ్ల రామకృష్ణ గారు తప్పకుండా గెలుస్తారని, తెలుగుదేశం పార్టీ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అవుతుందని నాకు నమ్మకము, తప్పకుండా జరుగుతుంది. ప్రజల్లో కూడు తిని కడుపు కొట్టే వ్యవహారం లేదు, ఆ నీతి ఉంది. నేను పెన్షన్ ఇచ్చే కాడ ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉండా, అయ్యా వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు, ఇప్పుడు రెండు వేలు చేశాడు, రూపాయి రెండు వేల రూపాయలు చేశాడు, రూపాయి బియ్యం ఇరవై కేజీలు ఇస్తున్నాడు. బిడ్డల మీద ఆశ లేకుండా గౌరవంగా బతుకుతా ఉండా అని వాడు చెప్పుకుంటా ఉంటే నేను కూడా చెప్పా, అది మర్చిపోవాకమ్మా, తిన్నవాడు కడుపు పడపాకండి. ఆయనకి అయింది ఓటు అయింది, ఐదు రూపాయలు భోజనం పథకం పోయి చూడండి ఎంత జనం తింటున్నారు, బాగుంది అంటున్నారు. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా చేసి ఉంటాడు. పెళ్ళిళ్ళు చేసుకుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తున్నాడు, ఎవడిచ్చాడు? రేపు ఆనం రామనారాయణ గెలిపిస్తాము. ఎక్కడికి పోవాలి ఆయన కోసం?
అది ఆ మాట చెప్పు, ఆ మాట చెప్పు, ఆ మాట చెప్పాలా?
నామిని ఒక్కరు, నామిని ఒక్కరు మనకు అవసరం లా.
యాడి యాడికి పోయి అడగాలి గుళ్ళు అంటారు.
డబ్బు వస్తే దూకేదానికి రెడీగా చాలా మంది ఉన్నారు ఇవాళ. ఇప్పుడు జగన్ కథ ఎత్తుకుంటాను, నేను పేరు చెప్పి చెప్తున్నా మీకు. రాజశేఖర్ రెడ్డి ఏ రోజన్నా జగన్ని తన వెంట తిప్పాడా? ఎందుకు తిప్పలేదు ఒక దఫా మీరే ఆలోచించుకోండి. తర్వాత ఇప్పుడు మనకి పోటీగా వచ్చిన ఎమ్మెల్యే గారు వెంకటగిరి గురించి ఏ రోజన్నా పట్టించుకున్నారా? మనకేమన్నా చేశారా? ఈయన ఫస్ట్ తెలుగుదేశంలో ఉన్నాడు, మినిస్టర్ అయ్యాడు రామారావు పీరియడ్లో. తర్వాత మళ్ళా మారాడు కాంగ్రెస్కి, మళ్ళా తెలుగుదేశానికి వచ్చాడు, మళ్ళా ఇప్పుడు వైఎ వైఎస్ఆర్సీపీకి వెళ్ళాడు. ఇలా పార్టీ మార్చేవాడికి ఓటేస్తారా? స్థిరంగా నిలబడిన గుడ్డు లాంటి మనిషికి వేస్తారా? మీరు ఆలోచించుకోండి.